హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. దసరా కానుకగా అక్టోబర్ నెలలో యాభై సంవత్సరాల పెన్షన్ ప్రారంభించడానికి అవకాశం ఉంది. ఈ పెన్షన్లకు ఎవరెవరు అర్హులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో అసెంబ్లీలో చర్చలు అయితే జరుగుతున్నాయి. వైసీపీ పార్టీపై అభిప్రాయాలు వచ్చిన కొండపల్లి సంబంధిత మంత్రి సమాధానం ఇచ్చారు. ఎవరైతే అర్హులున్నారో వారి పెన్షన్లను ప్రభుత్వం తొలగించలేదు. నోటీసులు ఇచ్చినప్పటికీ పెన్షన్లు ఇవ్వడం కొనసాగుతుంది. పెన్షన్లు తొలగించలేదని స్పష్టం చేశారు. ఇంకా పెన్షన్ల కోసం వెరిఫికేషన్ జరుగుతుంది అని చెప్పారు. సో ప్రస్తుతం కొంతమంది అంటే ఇప్పటికే పదకొండు వేల మందికి ఇదే విధంగా యాభై సంవత్సరాల వయసు ఉన్న పెన్షన్లు మొదలయ్యాయి అన్నారు. సో మరియు రాష్ట్రంలోని మిగిలిన అర్హులకు త్వరలోనే అందజేస్తామని చెప్పారనమాట. సో ఎస్సీ ఎస్టీ వర్గాలకు ప్రాధాన్యం ఇచ్చి చర్మ కార్మికులు కానీ గీత కార్మికులు కానీ ఎవరైనా ఉంటే వారికి కూడా పెన్షన్లను అందజేయాలని సూచించారు. సో యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించి అక్టోబర్ నెలలో మిగిలిన అర్హులకు కూడా అప్లై చేసుకునే అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. అంటే ప్రెసెంట్ కొంతమందికి యాభై సంవత్సరాల పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారండి. మిగిలిన అర్హులు ఎవరున్నారో వాళ్ళకి కూడా మనకు అంటే దసరా కానుకగా అక్టోబర్ నెలలో ప్రారంభించే అవకాశం ఉంది. సో ఎవరికి పెన్షన్ తొలగించబడరనే భయం అవసరం లేదు. చాలామంది రీఅసెస్మెంట్ కోసం అప్పీల్ పెట్టుకున్నారు కనుక ప్రభుత్వం యథావిధిగా పెన్షన్లు ఇస్తుందని చెప్పారు. మీరు అప్లై చేసినప్పుడు హాస్పిటల్ సూచిస్తే అక్కడికి వెళ్ళి పాత రిపోర్ట్లు మరియు ప్రూఫ్ తీసుకొని వచ్చి సదరం సర్టిఫికేట్ తీసుకుంటే మీకు పెన్షన్ మళ్ళీ యథావిధిగా ఇస్తారు. సో మనకు డౌట్లు ఉంటే కనుక ప్రభుత్వం క్లారిఫై చేసినప్పుడు సమస్యలు ఉండవని చెప్పారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.